శ్రీ విష్ణురూపాయ నమ శివాయ శ్రీమాత్రే నమః. మనం ఈ క్రిస్టియన్స్ చేసేటువంటి కామెంట్స్ కానీ వాళ్ళు చేసే ప్రశ్నలకు కానీ వీడియో చేసే ఛానల్ అయింది. ఈ vkr ministries వారు ఎవరైతే ఉన్నారో వారు షార్ట్ ఫిలిం అంటూ ఒక చెత్త ఫిలిం ఒకటి తీశారు. దానిలో మ్యాటర్ లేదంతా డొల్లే, ఒక తొమ్మిది నిమిషాలు ఉంది అది. కాకపోతే దానిలో ఉన్న మ్యాటర్ మూడు నిమిషాల్లో లేపేయచ్చు. అయితే అంత డొల్లదానికి నేను ఎందుకు సమాధానం చెప్తున్నాను అని అంటే, రాముడి యొక్క పుట్టుకనే విమర్శిస్తున్నారు. అంటే పూర్తిగా హిందూ ధర్మానికి మూల పురుషుడైనటువంటి వారిని విమర్శించడం అనేది ధర్మం మొత్తాన్ని విమర్శించడంతో సమానం. అంచేత ఈ రోజున వారు ఏం మాట్లాడుతున్నారు ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దాం.
యేసుక్రీస్తు తండ్రి ఎవరో తెలియదట కదా, ఆయన ఎవరికి పుట్టాడో తెలియపోయినా పవిత్ర పిశాచి పుట్టాడని బైబిల్లో రాసిందట కదా, ఎప్పుడు పుట్టాడో తేదీ కూడా బైబిల్లో లేదట కదా, వీటికి చెప్పండి సమాధానం.
తమ్ముడు, నీ ప్రశ్న అన్నింటికీ నా దగ్గర సమాధానాలు ఉన్నాయి. అయితే నేను సమాధానం చెప్పే ముందు ప్రశ్నించిన నీవు నీ ధర్మంలో కూడా ఏముందో ఆలోచించుకోవాలి.
ఆ అయితే
సరే అయితే యేసుక్రీస్తు తండ్రి ఎవరో తెలియదన్నావుగా, యేసుక్రీస్తు పవిత్ర పిశాచికి పుట్టాడని బైబిల్లో రాసుందని అన్నావుగా, మీరు నమ్మిన ఆరాధ్య దైవం శ్రీరామునికి తండ్రి ఎవరో చెప్పండి, ఆయన ఎవరికి పుట్టాడో చెప్పండి.
వాల్మీకి రామాయణము బాలకాండము పదమూడు నుండి పదహారు సర్గములలో వ్రాయబడిన ప్రకారము అనేక మంది భార్యలున్నాను, సంతానం మాత్రం కలగలేదు. అతడు అశ్వమేధ యాగము మరియు పుత్ర కామేష్టి యాగము చేయగా యజ్ఞకుండం నుండి సాటిలేని కాంతి గల ఒక మహాభూతము ప్రత్యక్షమై దేవతలు వండిన పాయసము దశరథునికిస్తుంది. దశరథుడు తన భార్యలకు ఇవ్వగా మొదటి భార్య అయిన కౌసల్యకు శ్రీరాముడు పుట్టాడు.
గారు చెప్పిన దానిని బట్టి శ్రీరామునికి తండ్రి ఎవరో తెలిసిందా తమ్ముడు?
మాకు తెలియడం సరే కానీ మీకు ఎట్లా తెలిసింది ఏంటన్నా చూద్దాం. ఫస్ట్ ఆయన ఏమంటున్నాడు, అసలు యేసుప్రభు గురించి ఆయన పుట్టుక గురించి బైబిల్లో ఏముందో అదే అక్కడున్న హిందూ వ్యక్తి ఆ పాస్టర్ని అడుగుతాడు. దానికి సమాధానం చెప్పాల్సిన పాస్టర్ చెప్పకుండా ఏం చెప్తున్నాడు, శ్రీరాముడి జన్మ ఎట్లాంటిది అని అడుగుతున్నాడు. అడిగి ఏం చెప్తున్నాడు, యజ్ఞం చేస్తే యజ్ఞ ప్రసాదం ఏదైతే పుత్రకామేష్టి యజ్ఞంలో దేవదూత ఇస్తుందో ఆ పొంగలి తీసుకెళ్లి లేదు ప్రసాదాన్ని తీసుకెళ్లి ఆ యజ్ఞ ప్రసాదం భార్యలకు ఇస్తే పిల్లలు పుట్టారు అని మనకి వాల్మీకి రామాయణంలో ఉంది. ఇప్పుడు వాడి బాధ ఏంటంటే వాడి బైబిల్లో పవిత్ర పిశాచికి ఈయన జన్మించాడా అన్నట్టు రాసుంటుంది. అయితే ఇక్కడ వీడేమంటాడు, దశరథుడికి రాముడు పుట్టలేదు, ఆ పాయసం ఇచ్చిన దేవదూతకు పుట్టాడు అని చెప్తున్నాడు. వీడి తెలివి ఎలా చచ్చిందో చూడండి. మరి వీళ్ళు అందరూ గొర్రెలు అనేది ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు వాడితే పిల్లలు పుడితే డాక్టర్కి పిల్లలు పుట్టారు, నీకు కాదు పిల్లలు పుట్టిందని చెప్పినట్టు ఉంటుంది వీడు చెప్పేది. ఎంత దరిద్రంగా ఎలా ఆలోచిస్తారు వీళ్ళు అన్నది దేవుడికి అర్థం కావాలి. అందుకనే వీళ్ళు చెప్పే సోది మాటలు నమ్మద్దు, కొంచెం ఆలోచించుకోండి అని చెప్పేది. ఇంకొకటి వీడు ఏం మాట్లాడుతున్నాడో చూడండి. అర్థమైందా తమ్ముళ్ళు అని అడుగుతున్నాడు. వీడికి ఏదో పెద్ద అర్థమై చచ్చినట్టు మనకు చెప్తున్నట్టు మళ్ళీ
చెప్పగలవా? దశరథునికి పాయసం ఇచ్చింది ఎవరో చెప్పగలవా? పాయసంతో పిల్లలు పుట్టగలరని రుజువు చేయగలవా?
అక్కడ పాయసం అన్న మెన్షన్ చేస్తుంటే కొన్ని చోట్ల కొన్ని చోట్ల ప్రసాదం అని మెన్షన్ చేస్తుంది. మందుని ప్రసాదంగా తీసుకునే అలవాటు హిందువులకు ఉంది. మరి క్రైస్తవులు ఉందో లేదో తెలియదు. ఒకనొకప్పుడు కొంతమంది క్రైస్తవులు ఏదైనా మంది ఇస్తే ప్రార్థన చేసి వేసుకుంటాం చూశాను. అంటే భగవంతుడు ఇచ్చిన ప్రసాదంగా స్వీకరించే అలవాటు కొంతమందిలో ఉంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఛాందసవాదుల్లో ఉందో లేదో అయితే నాకైతే తెలియదు.
హిందూ గ్రంథాలలో ఒక ఇతిహాసం, అది ఊహించి రాసినది. అలా జరిగి ఉండొచ్చు, జరగకపోవచ్చు. కానీ తరతరాలుగా మన భారతీయులందరూ నిజమని నమ్ముతున్నారు. వారి నమ్మకాన్ని మేము కాదనలేము. కానీ మమ్మల్ని ప్రశ్నిస్తున్నప్పుడు తిరిగి ప్రశ్నించాల్సిన అవసరం వస్తుంది.
ఎవడు ప్రశ్నించాడు మిమ్మల్ని? మా దేవాలయాల్లో మీ బైబిల్ గురించి మేము చెప్తున్నామా? మా దేవాలయాల్లో యేసుప్రభు గురించి కానీ లేదు ఇతర దేవతల గురించి అవమానకరంగా మేము మాట్లాడుతున్నామా? కానీ తెల్లారు లేస్తే చర్చిలో పడేసేది మా మీదే కదా. మరి ముందుగా మీరు కదా కదిలిస్తుంది మమ్మల్ని. మా పాటి మేము ప్రశాంతంగా ఉన్న వాళ్ళని అనవసరంగా కదిలించి తన్నించుకోవడం అంటే ఇదే కదా. మరి మళ్ళీ ఏమో మేము ప్రశ్నిస్తున్నామా, మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారని మాట్లాడుతున్నారు. మీ పుస్తకాల్లో తగలాడింది మీరు చెప్పు చేస్తే మాకు ఈ బాధ ఉండదుగా. మేము జనాలందరినీ చైతన్యవంతులు కూడా చేసేవాళ్ళం కాదు. కానీ మీరు అలా చెప్పడం కూడా మా మంచిగా అయింది. ఎందుకంటే ఏ రోజు ధర్మశాస్త్రాలు కానీ పురాణాలు కానీ తీయని వాళ్ళు కూడా ఈ రోజున తీసి అసలు ఏముంది అని చదువుతున్నారు. అందుకు మట్టి మీ కృతజ్ఞతలు చెప్పుకొని తీరాల్సిందే.
మా సంగతి సరే, మీ యేసు గురించి కూడా తేల్చండి.
తప్పకుండా చెబుతా తమ్ముడు, యేసుక్రీస్తు పుట్టినవాడు కాదు, ఉన్నవాడు.
అంటే
ఉన్నవాడంటే ఆది అంతం లేనివాడు. మనిషికి పుట్టుకుంటుందేమో గాని ఆది అంతం లేని వానికి పుట్టుక ఉండదు.
మరి మేము చెప్తుంది కూడా అదే కదా. మొన్న ఆ జాన్పాలో ఎవరో ఒక ఆయన శివశక్తి కరుణాకర్ గారితో కూర్చున్నప్పుడు రాముడు మనిషి అని వాదిస్తుంటే అక్కడ మేము చెప్పింది కూడా అదే కదా ఆయన. రాముడు మనిషి కాదు, నారాయణుడు రూపం, ఆయన వైకుంఠం నుండి దిగి వచ్చాడు భూమికి, మనుషులు ఏ విధంగా బతకాలని చూపిస్తూ మనిషి దావ తప్పినైతే ఎలాంటి శిక్షలు పడతాయని రావణాసురుని అడ్డం పెట్టి చూపించారు. మరి ఆయన శరీరం వదిలే వరకు కూడా ఆయన మనిషిగానే జీవించాలి కదా, ఎక్కడా మహిమలు చూపలేదు అని చెప్పారు. దానికి మీ వాళ్ళు ఏమన్నారు? మరి మహిమలు చూప చూపకపోతే ఆ వారిని దేవుడిగా మేము ఎలా అంగీకరిస్తాము అన్నట్టు మాట్లాడారు. దానికి కొన్ని సందర్భాలు కూడా కరుణాకర్ గారు చూపించడం జరిగింది. అప్పుడు మటుకి ఆ కాదు కాదు అంటూ ఎగిరారు. మరి ఇప్పుడు పైనుండి దిగొచ్చాడు, పుట్టలేదు, మా యేసు సపరేట్ అని మాట్లాడుతున్నారే, ఎలా అవుతుంది ఇది? అంటే అక్కడ మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం వస్తుందా?
ఈ సృష్టి పుట్టక ముందే ఉన్నవాడు. మనుషుల పాపాల కోసం రక్తం చిందించాల్సి వచ్చింది కాబట్టి ఆయన తల్లి గర్భాన్న పుట్టాల్సి వచ్చింది. అంతేకాదు, మనిషి పాపం చేయకుండా ఎలా బ్రతకాలో మాదిరి చూపాలంటే మనిషిలానే పుట్టాలి.
అలా మనిషిలా పుట్టాలి కాబట్టి నారాయణుడు రాముడుగా వచ్చాడు మగడా అని మేము చెప్తుంది. మరి మీరేమో అది కాదు ఇదే గొప్ప అన్నట్టు మాట్లాడుతున్నారు. మరి మేము చెప్తుంది మీకు అర్థం కావట్లేదా? మేము చెప్పేది మీకు అర్థం చేసుకునేంత తెలివి మీకు లేదా అన్నది మాకు అర్థం కావట్లే. ముందు
ఇకపోతే మనుషులకు సాధ్యం కాని ఏ కార్యమైనా పరిశుద్ధాత్మ సహాయంతోనే సాధ్యం. పరిశుద్ధాత్మ మనిషి కంటికి కనబడని దేవుని మహాశక్తి. తండ్రి లేకుండా ఏ తల్లికి పిల్లలు పుట్టడం అసాధ్యం, కానీ దేవునికి సాధ్యమే అనడానికి నిదర్శనమే యేసుక్రీస్తు మనిషిగా పుట్టాడు.
లేకుండా ఎవరికి పిల్లలు పుట్టరన్నావు, మరి తల్లి తండ్రి ఇద్దరు లేకుండా పుట్టిన వాళ్ళ సంగతి ఏందిరా? అట్లా కాదు, వాళ్ళు ఇంకా పవిత్రులు అవ్వాలిగా, ఆ లెక్కన వాళ్ళు ఆరాధనీయులేగా. మరి వచ్చి మా హిందూ ధర్మంలో ఉన్నటువంటి సీతాదేవికి తల్లి లేదు తండ్రి లేడు, భూమిలో దొరికింది ఆవిడ, భూమిపుత్రి అని చెప్తాం. మరి పద్మావతి అమ్మవారు పద్మ సరోవరంలో దొరికింది. తర్వాత కబీర్ దాస్ గారు నదిలో దొరికారు. ఈ లెక్కన చెప్పుకుంటూ పోతే కర్ణుడు, మేము కర్ణుని దేవుడిగా ఏం పూజించమే, పురాణ పురుషుడిగా చూస్తాం అంతే, భగవంతుడిగా పూజించగా. మరి గోదాదేవి తులసివనంలో దొరికింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది హిందూ ధర్మంలో ఉన్నారు. ఒక పక్క గణపతి, కుమారస్వామి, వీళ్ళెవరు తల్లి గర్భం నుండి పుట్టలేదు కదా. మరి వీళ్ళందరినీ పూజించడానికి మీకేం మాయరోగం? పాపం లేకుండా పుట్టారు కదా మీ ప్రకారం, అంటే మీరు మాట్లాడుతున్న దాని ప్రకారమే పాపం లేకుండా పుట్టాడు. వీళ్ళందరూ పాపం లేకుండా పుట్టిన వాళ్ళేగా. మరి వీళ్ళని పూజించడానికి ఏం దొబ్బే వచ్చింది మీకు? మళ్ళీ వీళ్ళని విమర్శిస్తూ ఉంటారు కూర్చొని.
యేసుక్రీస్తు పుట్టినవాడు కాదంటున్నారు, మరలా మీరే పుట్టారంటున్నారు. ఇది ఎలా సాధ్యం?
మీరు నమ్మే శ్రీరాముడి జీవితం దశరథుని ఇంట ఆరంభమైంది. యేసుక్రీస్తు వారి జీవితం యోసేపు ఇంట ఆరంభమవలేదు. సృష్టి పుట్టక ముందే ఉన్న యేసుక్రీస్తు మరియ గర్భం ద్వారా మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. దీనినే మన భాషలో పుట్టాడు అంటున్నాం.
సరే, మరి యేసుక్రీస్తు వారి జీవితం అక్కడ యాకోబు ఇంట పుట్టలేదు అన్నావు కదా, మరి యేసు తండ్రి ఎవరు అని అడిగితే ఏం చెప్తున్నారు? యేసు తల్లి ఎవరు అంటే ఏం చెప్తున్నారు? మేరీ అని చెప్తున్నారుగా. మరి మేము కూడా దశరథుడనే చెప్తున్నాం. కానీ దశరథుడు అంటే కూడా ఆయన రాలేదు. ఆయన చాలా తపస్సు చేస్తే దశరథుడు ఆయన కనికరించి మహావిష్ణువు దిగొచ్చారు వారి వద్దకు. అంతే తప్ప సరదాగా నేను వస్తానని చెప్పి ఆయన ఏం రాలా.
ఇకపోతే యేసుక్రీస్తు పుట్టిన తేదీ బైబిల్లో లేదన్నావు.
దానికొచ్చారు, ముందు ఈ సంగతి తేల్చండి.
<laughs> బైబిల్లో యేసుక్రీస్తు పుట్టిన తేదీయే కాదు, ఎవరు పుట్టిన తేదీ కూడా లేదు. పుట్టిన తేదీ లేనంత మాత్రాన పుట్టలేదంటావా? నీ పుట్టిన తేదీ ఎప్పుడో చెప్పగలవా?
ఎందుకు చెప్పలేను? ఫిబ్రవరి పదవ తేదీ.
అది నీవు తల్లి గర్భంలో నుండి భూమి మీద పడిన రోజా, లేక తల్లి గర్భంలో పడిన రోజా?
నీ దరిద్రం ఏందో మా దరిద్రం ఏందో అర్థం కావట్లేదయ్యా. పుట్టిన తేదీ లేనంత మాత్రాన పుట్టలేదంటావా అన్నావు కదా. మరి పుట్టిన తిథులు వారాలు అన్నీ ఉన్నా కానీ మీరు పుట్టలేదు అబద్ధం అని అంటున్నారు కదా, మరి దాని గురించి ఏం మాట్లాడతా? ఇప్పుడు శ్రీరామ జన్మోత్సవం ఎప్పుడంటే చెప్తాం, కృష్ణ జన్మోత్సవం ఎప్పుడంటే చెప్తాం, లేదు నరసింహ జయంతి ఎప్పుడో చెప్తాం, హనుమత్ జయంతి ఎప్పుడో చెప్తాం. మరి మా దరిద్రానికి మీరు ఏసు ఎప్పుడు పుట్టారంటేనేమో బైబిల్లో లేదంటారు, పుట్టాడంటారు. మరి పుట్టింది లేకపోతే పుట్టలేదా అని అంటారు. మరి మా నాయనమ్మను మా తాతమ్మ కూడా పుట్టిన తేదీ లేవురా, వాళ్ళని కూడా దేవతలు పూజించండి. ఎక్కడ దొరుకుతారా మీరు?
తల్లి గర్భంలో నీవెప్పుడు పుట్టావో తెలీదు, నిన్ను కన్న తల్లికి కూడా తెలీదు, ఎవరికీ తెలీదు. పుట్టినరోజంటూ నీవు చెప్పిన ఆ పుట్టిన తేదీ తల్లి గర్భం నుండి భూమి మీద పడిన రోజు. దానినే అందరూ పుట్టిన తేదీ అనుకుంటున్నారు. యేసుక్రీస్తు పుట్టిన తేదీ బైబిల్లో రాయబడలేదంటే కారణం ఆయన మనలా మనిషి కాదు, దేవుడు.
ఒరే దూత, ఎక్కడ దొరికావు మాకు? తల్లి గర్భంలో పడ్డ రోజు పుట్టినరోజా, భూమి మీదకి వచ్చిన రోజు పుట్టినరోజా? రే గర్భధారణకి జన్మ తిథికి తేడా తెలియకుండా ఎట్ట తయారయ్యారా? గర్భంలో పడిన దాన్ని గర్భధారణ అంటారు, గర్భం వచ్చింది అని అంటారు. అంతేగాని దాని జన్మం అని అనరు. భూమి మీదకి ఎప్పుడైతే జీవుడు వస్తాడో, అదే శరీరంతో ఎప్పుడైతే తల్లి గర్భం నుండి బయటపడతావో దాన్ని జన్మోత్సవం అంటారు, జన్మతిథి అంటారు. మా మా దానిలో అయితే. మీ దానిలో బర్త్ డే అంటారు కదా, అంతేగాని బర్త్ డేని ఆ ప్రెగ్నెన్సీ డే అని చేసుకోరుగా. ఎక్కడ దొరుకుతారు? దిక్కుమాలిన లాజిక్లన్నీ పట్టుకొస్తారు. మీరు మీరే అన్ని రాళ్ళు వేసుకోండి నెత్తి మీద.
పుట్టికే లేనప్పుడు పుట్టిన తేదీ ఎందుకుంటుంది చెప్పు?
పుట్టిన తేదీ అయినప్పుడు క్రైస్తవులందరూ క్రిస్మస్ ఎందుకు చేస్తున్నారు?
అది చెప్పడానికి ఏం సోలు చెప్తాడు చూడండి.
ఇప్పటి వరకు చెప్పిన సంగతులు నీకు అర్థమయ్యాయా లేదా అది చెప్పు ముందు.
అర్థమయ్యాయి అనుకోండి.
కాబట్టి క్రిస్మస్ గురించి మరోసారి మాట్లాడుకుందాం. మీతో పాటు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు పరలోకం నుండి లోకంలో ప్రవేశించాడే తప్ప పుట్టినవాడు కాదు.
బాగుంది అబ్బాయి, యేసుక్రీస్తు పరలోకం నుండి వచ్చాడు, పుట్టినవాడు కాదన్నావు. మరి మీరందరూ కూడా ఏం మాట్లాడుతున్నారు? పుట్టి సమాధిలోకి వెళ్ళి మూడో రోజు లేచాడని చెప్తున్నారు కదా. మరి పుట్టలేదంటున్నావు, మరి పుట్టాడంటున్నావు, సమాధి చెందాడంటావు, లేచాడంటావు. ఇది ఓకే. మళ్ళీ లాస్ట్లో ఏం మాట్లాడుతున్నా తిక్కలు తిక్కలుగా? అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఈసారి చూద్దాం తర్వాత చూద్దాం అని అంటావు. ఇప్పుడు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ ఎందుకు చేసుకుంటున్నారని అడిగితే తర్వాత చూద్దాం అన్నావు. స్టార్టింగ్లోనేమో యేసు జన్మం గురించి అడిగితే తర్వాత చూద్దాం అన్నావు. కానీ అసలు సంబంధం లేనటువంటి రాముని తీసుకొచ్చి మాత్రం మధ్యలో కూర్చోబెట్టావు. ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు అంటే ఈ లెక్కన హిందువుల యొక్క మతి స్థిమితాన్ని నాశనం చేయడానికి మీరు తయారయ్యారు అంతే కదా. కనుక హిందూ బంధువులారా, ఇలాంటి దిక్కుమాలిన సంత నుండి జాగ్రత్తగా ఉండండి. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కరపత్రాలు తీసుకుని ఇళ్ల దగ్గరికి వచ్చినప్పుడు ప్రశ్నించండి, అడ్డుకోవద్దు, వాళ్ళని ఏమి దూషించవద్దు, ప్రశ్నించండి. యేసుని ఎందుకు నమ్ముకోవాలని అడగండి, యేసు మా కోసం ఎందుకు చచ్చిపోయాడో అడగండి, అసలు యేసుకి మనకున్న సంబంధం ఏంటో అడగండి. అంతే తప్ప వాళ్ళని దూషించద్దు. ప్రశ్నని ప్రశ్నతోనే ఎదుర్కొందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నా యొక్క ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.